కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్, తెలంగాణకి సంబంధించిన బీజేపీ సీనియర్ నాయకుడు బండి సంజయ్ తిరుమల తిరుపతి దేవస్థానానికి టీటీడీకి ఒక డిమాండ్ అయితే ఆయన టీటీడీ ముందు ఉంచారు. ఎందుకంటే ఇప్పటికే అన్య మతస్థుల్ని ఏరి పారేస్తున్నాం అన్నారు. కొత్తగా పాలక మండలి చైర్మన్గా బిఆర్ నాయుడు వచ్చిన తర్వాత ఈ నేపథ్యంలో దాదాపు 1000 మంది అన్య మతస్థులు టీటీడీలో కొనసాగుతున్నారు, వాళ్ళనందరినీ తక్షణమే తొలగించండి అంటూ ఆయన ఒక డిమాండ్ అయితే వాళ్ళ ముందు ఉంచారు. టీటీడీలో ఇప్పటికీ 1000 మందిని పైగా అన్య మతస్థులు ఉద్యోగాల్లో ఉన్నారు, వెంటనే వాళ్ళని తొలగించాలంటే కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ఒక డిమాండ్ అయితే చేశారు. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న తర్వాత ఆయన బోర్డు సభ్యుడు భానుప్రకాష్ రెడ్డితో కలిసి ఆలయం ముందు మాట్లాడారు. టీటీడీలో ఉన్న అన్య మతస్థులకు స్వామిపై విశ్వాసం లేదు, సనాతన ధర్మానికి అనుగుణంగా వ్యవహరించాలనే ఆలోచన వాళ్ళకి లేదు. అలాంటి వ్యక్తుల్ని టీటీడీ ఉద్యోగాలు ఇవ్వడం వారికి ఇంకా కొనసాగించడం సరికాదు. జీతాలు ఇస్తూ వారిని ఎలా ప్రోత్సహిస్తున్నారు, గతం నుంచి ఉన్నారు, మేమేమీ చేయలేమంటే ఇది చేతకాంతనం అవుతుంది. టీటీడీ బోర్డుకు నేను సూటుగా చెప్తున్నా, ఇది మంచి పద్ధతి కాదు, వారిని వెంటనే తొలగించాల్సిన బాధ్యత మీపై ఉంది, ఇది రిక్వెస్ట్ కాదు డిమాండ్ అంటూ బండి సంజయ్ కీలక వ్యాఖ్యలు చేశారు. అక్కడ ఒక రకంగా ఇటీవల ఓ ఉద్యోగిని టీటీడీ సస్పెండ్ చేయడంపై ప్రస్తావిస్తూ బయటకు వస్తేనే సస్పెండ్ చేస్తారు తప్ప విచారణ అయితే చేపట్టట్లేదు, ఇలాంటి వాళ్ళు ఇంకా ఎంతమంది ఉన్నారు అనేది. వాస్తవానికి మొన్న కూడా ఆయన వేరే చర్చిలో కూర్చొని ఆయన ప్రార్థనలు చేస్తున్న సమయంలో ఆ వీడియో బయటకు వచ్చిన తర్వాత ఇమీడియట్గా సస్పెండ్ చేశారు. అంటే అలాంటి వాళ్ళు ఎంతమంది ఇంకా టీటీడీలో కొనసాగుతున్నారు అనేది ఇమీడియట్గా అలాంటి వాళ్ళందరినీ ఏరి పారేయాలి అంటున్నారు బండి సంజయ్.